Welcome to Telangana Velugu, నేను మీ రాజు. సో బీహార్ ఎన్నికలు ప్రస్తుతం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. ఎందుకంటే నితీష్ కుమార్ ప్రభుత్వం సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు ఎన్డీఏ కూటమి నిలబడ్డది. సో నితీష్ కుమార్ ప్రభుత్వం కనుక ఆ రోజు సపోర్ట్ చేయకపోతే మాత్రం డెఫినెట్ గా ఒక రకంగా ఎన్డీఏ కూటమికి ఒక పెద్ద ఎదురు దెబ్బనే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో అట్లాంటిది మరి ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి నితీష్ కుమార్ సర్కార్ మళ్ళీ గెలిచే అవకాశం ఎంతవరకు ఉన్నది అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. ఎందుకంటే ఆ అక్టోబర్ లో ఎన్నికలు, సో అక్టోబర్ లో అంటే దాదాపు ఒక మూడు నెలలు ఉన్నాయి. అండ్ ప్రశాంత్ కిషోర్ మొన్నటి వరకు అన్ని పార్టీలకి వ్యూహకర్తగా చేసినటువంటి ప్రశాంత్ కిషోర్ ఈసారి నేరుగా పార్టీ పెట్టి తను కూడా బరిలో దిగడం, తర్వాత లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు తేజస్వి యాదవ్ చరిష్మా ఎంతవరకు పనిచేస్తుంది, తర్వాత నితీష్ కుమార్ ఇప్పటికే దాదాపు ఐదో ఐదోసారో ఆరోసారి అనుకుంటాను సీఎంగా, మరోసారి మళ్ళీ సీఎం స్థానాన్ని చేజక్కించుకుంటాడా లేదా, అండ్ మోడీ ప్రభావం బీహార్ లో ఎంతవరకు ఉంటది, అండ్ రీసెంట్ గా బడ్జెట్ సమావేశాలు చూసుకున్నట్టయితే భారీ ఎత్తున నిధులు ఇటు బీహార్ కి కేటాయించడం అనేది కూడా జరిగింది, అది ఎన్నికల దృష్టిలో పెట్టుకొని. సో అది ఏ రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నా ఆయా కేంద్ర ప్రభుత్వాలు విన ఆ టైంలో కాంగ్రెస్ ఉన్నా ఏదైనా ఎలక్షన్స్ ఉన్నటువంటి స్టేట్ ఉన్నా డెఫినెట్ గా నిధులు కేటాయించే అవకాశం ఉంటుంది. ఆ విధంగా భారీగా బీహార్ కి నిధులు కూడా కేటాయించడం అనేది జరిగింది. సో మొత్తానికి బీహార్ లో గెలుపు ఎవరిది అన్నది ప్రస్తుతం జన్ లోక్పాల్ జన్ లోక్పాల్ కీలక సర్వే. సో వీళ్ళది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే వీళ్ళు మహారాష్ట్రలో చెప్పిన సర్వే కావచ్చు, హర్యానాలో చెప్పిన సర్వే కావచ్చు, జమ్మూ కాశ్మీర్ లో చెప్పినటువంటి సర్వే కావచ్చు, రీసెంట్ గా ఎక్కడెక్కడైతే ఎన్నికలు వచ్చినా అక్కడ దాదాపుగా వీళ్ళ మ్యాచెస్ అనేది అంటే వీళ్ళ ఫిగర్స్ అనేది మ్యాచ్ కావడం అనేది జరిగింది. తెలంగాణ ఎన్నికల్లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కావచ్చు. సో మరి ఇప్పుడు జన్ లోక్పాల్ సర్వే ఎవరికి పీఠం దక్కుతుందని చెప్పేసి చేసింది అనేది చూసుకున్నట్టయితే, సో ఇక్కడ ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమికి దాదాపుగా నూట పదహారు నుంచి నూట ఇరవై ఒకటి స్థానాల వరకు వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. మొత్తానికి రెండు వందల నలభై మూడు స్థానాల్లో బీహార్ అసెంబ్లీ స్థానాలు ఇవి. సో అందులో నూట పదహారు నుంచి నూట ఇరవై ఒకటి స్థానాలు ఎన్డీఏకి, అలాగే ఎంజీబీకి ఎంజీబీకి దాదాపుగా ఎనభై ఎనిమిది నుంచి తొంభై మూడు స్థానాలు, అలాగే జేఎస్పి సో జేఎస్పికి దాదాపుగా ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు స్థానాలు, అలాగే మిగతా వారికి అదర్స్ రెండు నుంచి ఏడు స్థానాల వరకు మిగతా వారికి అవకాశం ఇవ్వడం అనేది జరిగింది. సో దాదాపుగా రెండు వందల నలభై మూడు అంటే దాంట్లో సగానికి సగం స్థానాలన్నా గెలిచే అవకాశం ఉండాలి. సో దాదాపుగా నూట ఇరవై సో నూట ఇరవై రెండు స్థానాలు నూట ఇరవై రెండు స్థానాలు ఎవరికైతే వస్తాయో వాళ్ళు సీఎం స్థానానికి అర్హులని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మాత్రం ఎన్డీఏ కూటమికి నూట పదహారు నుంచి నూట ఇరవై ఒకటి స్థానాలు ఎన్డీఏ కూటమికి వస్తాయి. మరోసారి నితీష్ కుమార్ సీఎం అవుతారని చెప్పేసి అంటున్నారు. అలాగే ఎంజీబీ చూసుకున్నట్టయితే ఎనభై ఎనిమిది నుంచి తొంభై మూడు. ఒకవేళ జేఎస్పీ ఎంజీబీ ఏమైనా కలుస్తాయా చివరి వరకు అంటే అది ఇంపాసిబుల్. వారికి కూడా ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు స్థానాలు, ఇంకా మిగిలిన వారికి రెండు నుంచి ఏడు స్థానాల వరకు జన్ లోక్పాల్ సర్వే ఇవ్వడం అనేది జరిగింది. సో మరి ఇక్కడ ప్రశాంత్ కిషోర్ వ్యూహం ఇంతమందిని నేను పిఎంని చేసిన సీఎంని చేసిన అని చెప్పేసి అంటుంటాడు. ఆయన వ్యూహం ఎంతవరకు చివరి వరకు ఫలిస్తుంది? మరోసారి ఎన్డీఏ వరాల జల్లులు కురిపిస్తుంది బీహార్కి. మరి ఎన్డీఏ సర్కార్ మరోసారి రానుందా, లేకపోతే ఎంజీబీ కూడా తొంభై మూడు స్థానాల వరకు ఉంది కాబట్టి మరి ప్రతిపక్ష నేత హోదాలో వాళ్ళు ఉన్నారు, ఎన్డీ కూటమి కావచ్చు, వీళ్ళందరూ సపోర్ట్ చేస్తారా? అండ్ ఆమ్ ఆద్మీ పార్టీ కూడా బీహార్ లో బరిలో దిగినా దిగుతాం అని చెప్పేసి కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మొత్తానికి ఎన్నికల్లో గెలుపు ప్రస్తుతం వీళ్ళ సర్వే ఎన్డీఏ కూటమికి ఇచ్చారు. ఎవరు గెలుస్తారని మీరు భావిస్తున్నారు? ఈ ఎన్నికలు అంటే దేశ రాజకీయాల పైన ఎంతవరకు ప్రభావం పడే అవకాశం ఉంది? ఎందుకంటే నెక్స్ట్ తమిళనాడు ఎన్నికలు కూడా రాబోతున్నాయి. సో తమిళనాడు కావచ్చు, పశ్చిమ బెంగాల్ ఎన్నికలు కావచ్చు. సో ఈ రెండు స్టేట్ల పైన మరోసారి అక్కడ బీజేపీ పశ్చిమ బెంగాల్లో కావచ్చు, తమిళనాడులో ఎన్డీఏ కూటమి దక్కించుకోవాలంటే బీహార్ ఎన్నికలు తప్పనిసరిగా గెలిచే అవకాశం ఉండాలి. చూద్దాం మరి ఎవరు గెలుస్తారని మీరు భావిస్తున్నారు? అండ్ జన్ లోక్పాల్ చేసినటువంటి సర్వే ఎంతవరకు కరెక్ట్ అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.